Hi friends, welcome to our channel Mamathala Nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే నేను సాటర్డే మార్నింగ్ నా పూజా వీడియోను చూపిస్తూ, అంతేకాకుండా మార్నింగ్ ఈరోజైతే అసలు లేవగానే కళ్ళు తిరిగినట్టు అయిపోయినాయండి. ఇక వెంటనే water melon juice అయితే చేసుకొని తాగాను. అది ఎలా చేశానో కూడా ఈ వీడియోలో అయితే చూపించాను ఫ్రెండ్స్. ఇక ఇక్కడైతే ఈరోజు సాటర్డే కదా, సో గోవింద నామాలతో నా పూజ అయితే చేసేసుకున్నానండి. ఈ గోవిందనామాలతో చేసుకునేటప్పుడు మాత్రం అక్షింతలు వేస్తూ నేను పూజ చేసుకుంటానన్నమాట. ఇక కుంకుమార్చన, అమ్మవారికి కుంకుమార్చన కూడా చేసుకున్నాను. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహిత ప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః అంటూ ఉంటాయి కదా అవి. మనం సహస్ర సారీ అష్టోత్తరాలు, సహస్రనామాలు వేరే ఉంటాయి. అష్టోత్తరంతో అయితే నేను మార్నింగ్ పూజ చేసేసుకున్నాను. ఇక ఇక్కడ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కే చూసారా అండి ఎండ ఏ విధంగా ఉంటుందో. మా ఏంటోనండి ఎండలు అసలు ఈమె ఎప్పుడు వెళ్ళిపోతుందా అని చూస్తున్నాం. ఇక ఇంతలోనే మా పాపకి హాస్టల్ స్టార్ట్ అయిపోయిందండి. ఇక పాప కూడా నెక్స్ట్ ఈ మంత్ సండే రోజు పాపను డ్రాప్ చేయాలి. బాబేమో హోమ్ సిక్ హాలిడేస్ బాబుకి, బాబునేమో తీసుకురావాలి. పాప వచ్చినప్పుడు బాబు ఉండడం లేదు, బాబు వచ్చినప్పుడేమో పాప ఉండడం లేదండి. అసలు పిల్లలు ఇద్దరు కలిసి ఉండాలంటే పెద్ద గగనం అయిపోతుందండి. ఇక ఏం చేద్దాం, తప్పదు కదా, పిల్లల స్టడీస్ ఇంపార్టెంట్. మా ఇంకా నేనేమో ఫుల్, నాకైతే ఫుల్ ఏడుపు వచ్చేస్తుంది. ఇక మా ఆయనేమో తిడుతున్నారు, పిల్లల ఫ్యూచర్ ముఖ్యం కదా, నువ్వే ఏడుస్తావేంటి, ఇంకా వాళ్ళు నేను వెళ్ళనని వాళ్ళు ఏడవాలా, నువ్వే ఏడుస్తున్నావేంది అని ఇక అంటూ ఉన్నారు. కానీ ఎందుకో అండి నా పిల్లల్ని వదిలిపెట్టి నేను అసలు ఉండలేను, నా వల్లనే కాదు. కాకపోతే వాళ్ళ స్టడీస్ కోసం అనేసి నేను పంపిస్తున్నాను. ఈ విషయంలో కూడా మా ఆయనకి నాకు పెద్ద గొడవే జరిగింది హాస్టల్కి వెళ్ళే విషయంలో. కాకపోతే ఇక వాళ్ళ ఫ్యూచర్ ముఖ్యం అనేసి ఇక నేను కూడా ఏమనకుండా వదిలిపెట్టేశానండి. ఇక మార్నింగ్ పూజ అంతా అయిపోయిందండి. సెవెన్ ఓ క్లాక్కి నేను ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా లేస్తున్నాను. లేచేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని మంచిగా పూజ అయితే చేసుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం మార్నింగ్ తొందరగా పూజ అయిపోతే, ఎండ రాకముందే పూజ అయిపోతే కొంచెం మంచిగా ప్రశాంతంగా ఉంటుంది కదా అనేసి పూజ అయితే మార్నింగే చేసేసుకున్నాను. ఇక పాపకు ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయిపోయాయండి. అయినా తన ఇంట్లో ఉండే ఏం ప్రయోజనం అండి, ఈ ఆన్లైన్ క్లాసులను చంపి పడేస్తున్నారు పాపం. ఇక సర్లేవుగా వాళ్ళ ఇష్టం అనేసి ఇక నేను కూడా ఏమనడం లేదు. ఇక తనేమో ఆన్లైన్ క్లాసులకి లాగిన్ అయిపోయింది. నేనేమో ఇక గ్యాస్ స్టవ్ అంతా నీ ముందు రోజు కాదండి, నేను మార్నింగే అంతా క్లీన్ చేసుకున్నాను, వాటర్తో అంతా తడిపేశాను. సాటర్డే రోజు నాకు ఇలా క్లీన్గా చేసుకుంటానండి. నేను ఫ్రైడే సాటర్డే ఇలా గ్యాస్ని అంతా కడిగేసి ఇలా బొట్లు పెట్టుకుంటాను, చాలా మంచిది. అంటే మనం ఆ ముందు రోజుకి ఇట్లా నాన్ వెజ్ వండుతూ ఉంటాం కదా, వెనకటి రోజులలో అంటే మంచి మట్టి పొయ్యిలు ఉండేవి, మంచిగా అలుక్కునే వాళ్ళు. ఇప్పుడు మనకు ఆ ఫెసిలిటీ లేదు కదా, సో గ్యాస్ స్టవ్నే ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత గంధం బొట్లతో కుంకుమ బొట్లతో ఇలా అలంకరించుకుంటే ఏదో కొద్దో గొప్ప పవిత్రంగా చేసినట్టు కొంచెం మన మనశ్శాంతి కోసం మాత్రమే ఇలా చేసుకుంటామన్నమాట. ఇక ఫస్ట్ అయితే టీ కూడా తాగడం లేదండి, ఎందుకంటే ఈ వేడికి అసలు టీ కూడా తాగాలనిపించడం లేదు. ఇక అందుకోసం అనేసి వాటర్ మిలన్ తీసుకొచ్చారు. ఇక తీసుకొచ్చినాక అదే కట్ చేసుకొని జ్యూస్ వేద్దాం అనుకున్నాను. మా పాపకైతే ఫస్ట్ ఒక టూ మ్యాంగోస్ ఇచ్చానండి. పాపం తను ఆకలేస్తుంది మమ్మీ అని అంటే ఇక సర్లే అమ్మ అనేసి తనకైతే మ్యాంగో కట్ చేసి ఇచ్చేసాను. ఈ ఫస్ట్ అయితే దీన్ని వాష్ చేసుకోవాలండి. ఆ వాటర్ మిలన్ పైన ఏదన్నా చెత్త చెదారం అంటే డస్ట్లా ఉంటుంది కదా, సో అందుకోసం అనేసి దాన్ని కొంచెం వాష్ చేసుకొని నేను కట్ చేసుకుంటానండి. ఇక్కడ పైన కట్ చేసి వాష్ చేశాను కదా మొత్తం, ఇక పీసులాగా కట్ చేసి జ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వాటర్ మిలన్ ఇంత రెడ్గా ఉందా అండి, అస్సలు స్వీట్ లేదండి బాబు. అసలు ఏంటో ఈ ఫ్రూట్ కొనాలంటే కూడా భయమేస్తుందండి బాబు, అస్సలు స్వీటే లేదు. ఇక సర్లే ఈ చప్పగా ఏం తింటానులే అనేసి ఇక సర్లే మమ్మ జ్యూస్ చేయనా బిడ్డ అంటే సరే మమ్మీ జ్యూస్ అన్న చేయి అంటే కొంచెం షుగర్ యాడ్ చేసి జ్యూస్ అయితే చేస్తున్నాను. ఎంత హాయిగా ఉందో అసలు. ఇదైతే నైట్ నిన్న మా నిన్న నైట్ తీసుకొచ్చారు మా వారు, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మనం డైరెక్ట్గా అలా చేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. ఒకవేళ మీరు డైరెక్ట్గా చేసుకోవాలనుకుంటే ఐస్ క్యూబ్స్ వేసుకోండి, అలా వేసుకున్నా కూడా మంచిగానే ఉంటుంది. కాకపోతే ఈ వాటర్ మిలన్ ఎప్పుడైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకునే తింటాం కదా, సో అందుకోసం అనేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ముందు రోజు ఫ్రిడ్జ్లో పెట్టాను. మార్నింగ్ లేవగానే ఇలా జ్యూస్ అయితే చేస్తున్నాను. అందులో సీడ్స్ తీయకపోయినా పర్లేదండి, ఎందుకంటే సీడ్స్ అంత చేదు అట్లా ఏమి ఉండవు కదా, బాగానే ఉంటుంది. నేనైతే సీడ్స్ ఎక్కువగా తీయను, మరీ పై పైన ఏదైనా కనిపిస్తే అట్లా ఒకటో రెండో అట్లా తీస్తా తప్ప ఎక్కువగా అయితే సీడ్స్ ఏం తీయను. డైరెక్ట్ ఇట్లా మిక్సీ జార్లోనే వేసేసి కొంచెం షుగర్ యాడ్ చేశాను. షుగర్ యాడ్ చేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసి ఇక మిక్సీ అయితే పెట్టేశాను. మనం వాటర్ యాడ్ చేయకపోతే ఆ మిక్సీ తిరగదు, అందులోనే ఏదో గుర్రు అని సౌండ్ వస్తూ ఉంటుంది కానీ అసలుకే తిరగదు. కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసి జ్యూస్ లాగా అయితే చేశాను. ఎంత బాగుందంటే అసలు చెప్పలేనండి, మాటల్లో చెప్పలేను. ఇలా డైరెక్ట్ కూడా తిన్నా కూడా బాగానే ఉంటుంది, కానీ ఇది చప్పగా ఉందనేసి నేను ఇలా జ్యూస్ చేశాను. అదే ఒకవేళ తీయగా ఉంటే అది కోస్తుంటేనే మా ఇంట్లో సగం అయిపోతుంది వాటర్ మిలన్, అంతగా ఫేవరెట్ ఫ్రూట్ అన్నమాట నాకైతే. ఇక కాకపోతే ఇది చప్పగా ఉందనేసి ఇలా జ్యూస్ చేశాను. అసలు ఫ్రూట్స్ ఏవైనా కానీ జ్యూస్ల కంటే మనం డైరెక్ట్ ఫ్రూట్ తింటేనే చాలా ఎనర్జీ అంట అండి. ఇలా జ్యూసులు కనుక చేస్తే ఇందులో కొంచెం కొద్ది గొప్ప ప్రోటీన్ మిస్ అవుతుందట. కాకపోతే ఇలా చప్పగా ఉంది తినలేం కదా, అందుకోసం అనేసి కొంచెం షుగర్ వేసి ఇలా జ్యూస్ అయితే చేశానండి. ఇలా మార్నింగ్ మార్నింగ్ ఒక గ్లాస్ తీసగా తాగగానే పోయిన ప్రాణం లేచొచ్చినట్టు అనిపించిందండి, అంత సూపర్గా ఉందండి.
ఇదేనండి ఈరోజు నా వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇక్కడ ఒక గ్లాసు మా పాపకైతే ఇచ్చేసాను. ఇక నెక్స్ట్ గ్లాస్ అయితే నేను తాగేస్తున్నానండి. నాకైతే అసలు కళ్ళు తిరుగుతున్నాయి ఫుల్గా. ఒక గ్లాస్ తాగిన తర్వాత టిఫిన్ ఏదైనా చేయొచ్చులే అనేసి ఫస్ట్ అయితే ఒక గ్లాస్ జ్యూస్ అయితే తాగేసానండి. రేపు మళ్ళీ వచ్చేస్తాను ఫ్రెండ్స్. బాయ్ అండి, బాయ్.